హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhra Vilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Dhruv Vikram నటించిన 'బైసన్' సినిమాకు ప్రేక్షకుల నుండి మంచి స్పందన లభిస్తోంది. ఈ సినిమాలో కబడ్డీ ప్లేయర్గా నటించిన ధృవ్, ఇటీవల ఆసియా యూత్ గేమ్స్లో స్వర్ణం సాధించిన కబడ్డీ వైస్ కెప్టెన్ కార్తికను కలిసి అభినందనలు తెలిపారు. ఈ భేటీ వివరాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొన్ని సినిమాలు అయిపోయిన తర్వాత కూడా మనతో ప్రయాణిస్తూ ఉంటాయి. ఆ సినిమాలోని సీన్స్ వెంటాడుతూ ఉంటాయి. ఆ పాత్రలు కళ్ల ముందు తిరుగుతూ ఉంటాయి. అతి తక్కువసార్లు మాత్రమే ఇది జరుగుతుంది. Mari Selvaraj దర్శకత్వంలో వచ్చిన బైసన్ సినిమా అక్టోబర్ పదిహేడున ప్రేక్షకులు ముందుకు వచ్చింది. తెలుగులో అప్పటికే నాలుగు సినిమాలు విడుదల అవుతుండటంతో ఈ సినిమాను అక్టోబర్ ఇరవై నాలుగున తెలుగులో విడుదల చేశారు. తెలుగు ప్రేక్షకులు కూడా ఈ సినిమాకి బ్రహ్మరథం పట్టారు. ఆదిత్య వర్మ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు Dhruv Vikram. అది అర్జున్ రెడ్డి సినిమాకు రీమేక్ కాబట్టి పెద్దగా పేరు సాధించలేదు. ఆ తర్వాత కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో వచ్చిన మహాన్ సినిమాలో కనిపించాడు. ఆ సినిమా విక్రమ్ ఖాతాలోకి వెళ్లిపోయింది. మొదటిసారి బైసన్ సినిమాతో ఎంట్రీ ఇచ్చినట్టే చెప్పుకోవాలి. అయితే కోలీవుడ్ వర్గాల్లో ఈ సినిమాకు విపరీతమైన గుర్తింపు లభించింది. అలానే కమర్షియల్ సక్సెస్ కూడా అందుకుంది. ఇటీవల బహ్రెయిన్లో జరిగిన ఆసియా యూత్ గేమ్స్లో స్వర్ణం గెలిచిన భారత మైనస్ పద్దెనిమిది మహిళల కబడ్డీ జట్టుకు వైస్ కెప్టెన్గా ఆడిన కార్తీక భారతదేశం మరియు తమిళనాడుకు కీర్తిని తెచ్చిపెట్టింది. మరియు ఫైనల్ మ్యాచ్లో ఇరాన్పై విజయంలో కీలక పాత్ర పోషించింది. అయితే ఈ టీంకు దర్శకుడు Mari Selvaraj ఇదివరకే అభినందనలు తెలియజేస్తూ ఐదు లక్షల విరాళాన్ని కూడా ప్రకటించారు. ఇక తాజాగా Dhruv Vikram కబడ్డీ జట్టుకు వైస్ కెప్టెన్గా ఆడిన కార్తికను కలిసి తన అభినందనలు తెలియజేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మామూలుగా కొంతమంది సినిమాలు గురించి మాట్లాడుతూ ఈ సినిమా మేము చాలా కష్టపడి చేశామని చెబుతూ ఉంటారు. కానీ బైసన్ సినిమా విషయానికి వస్తే నిజంగానే కష్టపడి చేశాడు అని ఎవరు చెప్పకుండానే సినిమా చూస్తే అర్థమవుతుంది. దాదాపు సంవత్సరానికి పైగా రియల్ కబడ్డీ కోచ్తో ట్రావెల్ చేసి కబడ్డీ నేర్చుకున్నాడు Dhruv Vikram. అలా సిన్సియర్గా నేర్చుకోవడం వల్ల సినిమాలో కూడా తన ఎఫర్ట్ కనిపించింది. ఒక సినిమా కోసం ఇంతలా కష్టపడతారా అని తనను చూస్తే అర్థమైంది. కేవలం తను మాత్రమే కాదు, తన తండ్రి విక్రమ్ కూడా అలా కష్టపడటం వల్లనే ఇప్పటికీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఉన్నాయి అని చెప్పొచ్చు. బైసన్ సినిమా కోసం Dhruv Vikram పడిన శ్రమను, real life kabaddi champion Karthika సాధించిన విజయాన్ని ఈ కథనం హైలైట్ చేసింది. ఒక కల్పిత పాత్ర, నిజమైన విజేతను కలిసిన ఈ అరుదైన సంఘటన అందరినీ ఆకర్షించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.